గత 4 రోజులుగా చిట్యాల మండలం ఉరుమడ్ల గ్రామంలో అత్యంత వైభవంగా రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు, మహాకుంభాభిషేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆదివారం పూర్ణాహుతి బోనాలు, పార్వతీ రామలింగేశ్వర స్వామి శాంతి కళ్యాణంతో ఉత్సవాలు ముగిశాయి. కంచర్ల కృష్ణారెడ్డి, కంచర్ల భూపాల్ రెడ్డిల ఆధ్వర్యంలో గత 4 రోజులుగా చిట్యాల మండలం ఉరుమడ్ల గ్రామంలో అత్యంత వైభవంగా రామలింగేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు, మహాకుంభాభిషేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. చెన్నై, తెలంగాణల నుండి వచ్చిన 51 మంది ఋత్వికుల వేద మంత్రోచ్చారణల మధ్య ఆద్యంతం ఆధ్యాత్మికత ఉట్టిపడుతూ సాంప్రదాయ పద్ధతులతో ఘనంగా ఉత్సవాలు నిర్వహించారు. ఉత్సవాల చివరి రోజైన ఆదివారం పూర్ణాహుతి, మహాకుంభాభిషేకం, గ్రామదేవతలకు బోనాలు, సాయంత్రం పార్వతీ రామలింగేశ్వర శాంతి కళ్యాణంతో ఉత్సవాలు ముగింపు చేశారు. ఆదివారం మృగశిర కార్తె కూడా కలిసి రావడంతో గ్రామంలోని ప్రతి ఒక్క కుటుంబం తమ బంధువులను పిలుచుకుని వేడుకలు చేసుకున్నారు. నల్గొండ నియోజకవర్గం నుండే కాక జిల్లాలోని వివిధ మండలాల నుండి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కంచర్ల సోదరుల అభిమానులు పెద్ద ఎత్తున తరలివచ్చారు. రాష్ట్ర పార్టీ కార్యదర్శి సోమభరత్ కుమార్, జిల్లా పార్టీ అధ్యక్షులు రమావత్ రవీంద్ర కుమార్, రాజ్యసభ మాజీ సభ్యులు బడుగుల లింగయ్య యాదవ్, జెడ్పీ మాజీ చైర్మన్లు బండా నరేందర్ రెడ్డి, ఎలిమినేటి సందీప్ రెడ్డి, మాజీ శాసనసభ్యులు చిరుమర్తి లింగయ్య, కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, బీఆర్ఎస్ నాయకుడు చకిలం అనిల్ కుమార్, జేఏసీ నాయకులు జి వెంకటేశ్వర్లు, గోలి అమరేందర్ రెడ్డి, బీజేపీ నాయకులు బండారు ప్రసాద్, మాదగోని శ్రీనివాస్ గౌడ్తో పాటు పలువురు మాజీ ప్రజాప్రతినిధులు, పార్టీ నాయకులు రాజకీయాలకు అతీతంగా పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఎవరు చెప్పిరాలే.
అలంకరణ అయింది సార్. నైవేద్యం ఎక్కించి హారతి
ఓం ఈశానస్య ఓం పశుపతయే దేవాయ నమః.
దేవాయ నమః.
ఓం
పత్న్యే నమః.
ఓం ఈశానస్య నమః.
దేవస్య నమః.
ఓం భగవతే దేవస్య పత్నే నమః.
నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. రమ్మన్నానా?
సాక్షాత్కార పరమాధిష్టాన సత్యవ్రత నామాంకిత కాంచీ దివ్యక్షేత్రే భగవంతో పునః పునః సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. గురుర్దేవో మహేశ్వరః బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో.
ఆశీర్వాదబలేన ఇతోప్యధికం మహదైశ్వర్యావాప్తిః సర్వకార్యేషు రాజనాం శాంతి సిద్ధిరస్తు.
చిట్యాల మండలం ఉరుమడ్ల గ్రామానికి సంబంధించిన శ్రీ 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 రామలింగేశ్వర స్వామి ఆలయ మహాకుంభాభిషేకం సందర్భంగా ఈ దేవాలయ నిర్మాణ దాతలు, అదేవిధంగా గ్రామ వాస్తవ్యులు నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్ రెడ్డి గారు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ మా లోక్సభ అభ్యర్థిగా మొన్న ఎన్నికల్లో పోటీ చేసిన మా నాయకుడు కంచర్ల కృష్ణారెడ్డి గారు, స్థానిక మాజీ శాసనసభ్యులు లింగయ్య గారు, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ అన్న బండా నరేందర్ రెడ్డి గారు, అదేవిధంగా ఈ గ్రామానికి సంబంధించిన నాయకులు, అదేవిధంగా ప్రజలందరూ కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమంలో ఇక్కడ పాల్గొనడం మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఇక్కడ కంచర్ల బ్రదర్స్ కలిసి ఈ ఆలయాన్ని తమ సొంత ఖర్చులతో నిర్మాణం చేసి గత 15 సంవత్సరాలుగా ఆలయ నిర్వహణతో పాటు ఈరోజు మహా కుంభాభిషేకాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా ఇక్కడ నిర్వర్తిస్తూ ఉన్నారు. ఈరోజు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కూడా రావాల్సి ఉండే, కొన్ని అనివార్య కారణాల వల్ల చివరి నిమిషంలో వారు రాలేకపోయినారు. ఏదేమైనా ఈ ప్రాంతము, ఈ జిల్లా అంతా కూడా సస్యశ్యామలం ఉండాలి, వర్షాలు కురవాలి, పంటలు బాగా పండాలి, దేవుని యొక్క అనుగ్రహం ఉండాలి, మనమందరం కూడా దేవుని యొక్క కృపకు గురి కావాలని ఒక ఆలోచనతోటి ఇంత మంచి కార్యక్రమాన్ని వారు ఇక్కడ ఏర్పాటు చేసి మొన్న 5వ తేదీ నుంచి ఈ రోజు దాకా గత 3-4 రోజులుగా ఈ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున నిర్వహిస్తూ ఉన్నారు. వారికి బీఆర్ఎస్ పార్టీ నల్లగొండ జిల్లా పార్టీ పక్షాన కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా దేవుని యొక్క కృప వల్ల ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండి మనం అందరం కూడా మంచి అభివృద్ధిలో ముందుకు పోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు.
గ్రామంలో కంచర్ల బ్రదర్సు భూపాల్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు వారి సొంత ఖర్చులతోటి గత 12 సంవత్సరాల క్రితం దేవాలయ నిర్మాణాన్ని పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మరి మహాకుంభమేళం 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ పెద్ద ఎత్తున కూడా బంధుమిత్రులు, గ్రామ ప్రజలు, జిల్లా నుండి కూడా ప్రముఖులందరూ కూడా రావడం జరిగింది. ఈ కార్యక్రమం మరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు, సీనియర్ నాయకులు, దేవరకొండ మాజీ శాసనసభ్యులు రవీంద్ర కుమార్ గారు, అదేవిధంగా కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి, మునుగోడు మాజీ శాసనసభ్యులు, జిల్లా పరిషత్ చైర్పర్సన్ బండ నరేందర్ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు మాజీ బడుగు లింగయ్య యాదవ్ గారు, స్థానికంగా ఉన్న మా జడ్పీటీసీలు, ఎంపీపీలు, బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, భక్తులందరూ కూడా పేరు పేరున మరి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు మరి ఒక మంచి కార్యక్రమాన్ని భూపాల్ రెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు మరి ప్రతి సంవత్సరం కూడా మరి ఉత్సవ కార్యక్రమం జరుగుతుంటాయి. ఆ కార్యక్రమం భాగంగానే మరి మహాకుంభమేళ కార్యక్రమం చేయాలని చెప్పి 12 సంవత్సరాల క్రితం ఒకసారి చేయడం జరిగిన ప్రారంభం దశలో 15వ సంవత్సరం తర్వాత మరి పెద్ద ఎత్తున కూడా ఈ కార్యక్రమం మరి వేలాది మంది భక్తులు రావటం, మరి ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా మరి పచ్చటి పొలాలతోటి, ప్రకృతితోటి మరి రైతన్నలు కానీ ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషంగా ఉండే విధంగా మరి ఆ భగవంతుడు కూడా మనస్ఫూర్తిగా కోరుకోవడం జరిగింది. ఈనాడు కేటీఆర్ గారు కూడా వచ్చే కార్యక్రమం ఉండే అనివార్య కారణాల వల్ల వారు రాలేకపోయారు. కానీ పెద్ద ఎత్తున భక్తులు ఈరోజు ఆలయం సందర్శన కానీ, మహాకుంభమేళ కార్యక్రమం కానీ, గ్రామస్తులు పెద్ద ఎత్తున బోనాల ద్వారా మరి అమ్మవారికి సమర్పించే కార్యక్రమం కానీ పెద్ద ఎత్తున జరగడం. ఈ కార్యక్రమం మరి భాగస్వాములైన ప్రతి ఒక్కరు కూడా మా పార్టీ బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు సోమ భరత్ కుమార్ గారు కూడా వారు కూడా ఇప్పుడే విచ్చేశారు. వారు కూడా స్వాగతం చెప్తూ ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున మరి శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి మహాకుంభాభిషేకం ఈ రోజుకు పూర్తవ్వడం, మరి ఈ యొక్క ఆలయ ప్రాస్తవ్యం మరి 400 సంవత్సరాల నిర్మాణంలో ఉన్నటువంటి దేవాలయం ఇది. గతంలో ఈ దేవాలయము శిథిలావస్థ నుండి దీపాన్ని కూడా నోచుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి క్రమంలో మరి ఈ దేవాలయ నిర్మాణం చేయాలి. ఉరుమడ్ల గ్రామంలో పెద్ద గ్రామం ఇది, మరి ఈ గ్రామంలో మంచి గుడి నిర్మాణం చేయాలని సంకల్పించడం జరిగింది. మరి ఆ సంకల్ప బలం ఆ శివుడు మాకు ఇచ్చినటువంటి అవకాశం 2005లో స్టార్ట్ చేసి 2010లో జయేంద్ర సరస్వతి చేతుల మీదుగా మరి ఈ యొక్క ఆలయాన్ని పునర్ప్రతిష్ఠించుకోవడం, లక్షల మందితో ఇక్కడ మరి పెద్ద ఎత్తున కార్యక్రమం చేసుకున్న తర్వాత మరి ప్రతి సంవత్సరం బ్రహ్మోత్సవాలు చేసుకుంటూ మరి 12 సంవత్సరాల తర్వాత మహాకుంభాభిషేకం చేసే కార్యక్రమం కూడా ఉంటుంది. మరి అందులో భాగంగానే మరి ఈ యొక్క మహాకుంభాభిషేక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని, ఎందుకంటే మహాకుంభాభిషేకం అంటే ఒక తిరుపతో, ఒకటి యాదిగుట్టో, లేకపోతే వేములవాడ టెంపులో, ఇట్లాంటి టెంపుల్లోనే మహాకుంభాభిషేక కార్యక్రమాలు జరుగుతుంటాయి. లేకపోతే తమిళనాడులో జరుగుతుంటాయి. కానీ మన దగ్గర పెద్ద ఎవరు చెయ్యరు, ఎందుకంటే ఖర్చుతో కూడుకున్నటువంటి మహాకుంభాభిషేక కార్యక్రమం కాబట్టి మరి ఆ కార్యక్రమాన్ని మన నల్గొండ జిల్లాలో కూడా చెయ్యాలి. మరి అందరూ ప్రతి భక్తుడికి మరి ఇట్లాంటి కార్యక్రమాన్ని అందజేయాలనే ఆలోచనతోటి మహాకుంభాభిషేక కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసి 5, 6, 7, 8 మరి ఈ కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి కూడా మరి కేటీఆర్ గారు కూడా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా వచ్చేది ఉండే, ఇలా ఒక శాసనసభ్యుడు చనిపోయిన తర్వాత రాలేనటువంటి పరిస్థితి. మరి మా గ్రామస్తుల్లో ఉన్నటువంటి మరి ప్రతి కుటుంబానికి బంధువులైనటువంటి బంధువులు కానీ, మరి అదేవిధంగా మిత్రులు కానీ, స్నేహాభిలాషులు కానీ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకొని వేలాదిగా ఈరోజు ఈ గ్రామానికి తరలి రావడం చాలా సంతోషం. ఈ మహాకుంభాభిషేక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మరి మా శివుడు అన్ని విధాల మంచి చేయాలని కూడా మనస్ఫూర్తిగా భగవంతుని కూడా కోరుతున్నా. గతంలో ఇక్కడికి వచ్చిన వారు కూడా మంచి జరిగింది, ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళు కూడా మంచి జరుగుతుందని నమ్మకం, విశ్వాసం ఉంది. ఖచ్చితంగా మరి కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేర్చేలాగా మా శివుడు చేయాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయడానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా సమస్త ప్రజానీకానికి కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తా ఉన్నాను.